ఈరోజు ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా బాధాకరమైన విషయం ఏంటంటే, మన మధ్య మా అందరికీ గ్రాండ్ ఫాదర్, బాడీ బిల్డింగ్ బాద్షా అంటాం మేము ఆయనకు.
కడపకి షాన్.
మా kadapa షాన్ కీర్తి చాలామందికి బాడీ బిల్డర్స్గా తయారు చేసి ఎంతోమంది ఈరోజు ఆయన చూపించిన దారిలో వెళ్తూ, ఆయన చూపించిన దారిలో ఉపాధి చేసుకుంటూ ఎంతోమంది ఉన్నారు. అందులో నేను కూడా ఒకరిని ఉన్నాను. ఈరోజు నేను స్టేట్కి సెక్రటరీగా ఉన్నానంటే బాడీ బిల్డింగ్లో మా అన్నగారి తర్వాత నేను ఉండాలా అని ఆయన ఒక కోరిక ఉన్నది కాబట్టి ఆయన చూపించిన దారిలోనే మేము వెళ్తున్నాము. ఇప్పుడు మన బాడీ బిల్డింగ్ అసోసియేషన్కి ఎంతో మంచి పేరు తీసుకొని వచ్చి కడపలో మంచి బాడీ బిల్డర్స్, ఒకప్పుడు వైజాగ్లో వైజాగ్కి కాంపిటీషన్, వైజాగ్ టీం అంటే south east Godavari west Godavari body బిల్డింగ్లో పోటీ పడుతున్నారు బాడీ బిల్డర్స్. అలాంటి పోటీలో రన్నింగ్లో ఉన్నారు బాడీ బిల్డర్స్ అంటే మన kadapa జిల్లాకు చెందిన వాళ్ళే.
వెనక్కి రా, వెనక్కి.
kadapa జిల్లా నుంచి అంత మంచి బాడీ బిల్డర్స్కి తయారు చేసుకుని ఒక టీం లాగా ఇక్కడ నుంచి స్టేట్కే కాదు, సౌత్ ఇండియాకే కాదు, మిస్టర్ ఇండియా కూడా మన బాడీ బిల్డర్స్ kadapa జిల్లా నుంచి పోయిన దాఖలాలు ఉన్నాయి.
తినండి, ఇది పట్టుకుని త్వరగా తిను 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 వాడు
శంషీర్ అన్న పంతొమ్మిది వందల ఎనభైలో
నా సెల్ ఫోన్ కదా.
ఎనభై రెండు.
ఎనభై రెండులో మిస్టర్ ఆంధ్ర మిస్టర్ ఆంధ్రగా ఆయన మంచి పేరు తెచ్చుకున్నారు. మయూరి అవార్డు కూడా తీసుకున్నారు.
ఫోటో కళ్యాణ్.
ఆయనకు యాక్సిడెంట్లో కాలు పోయిన తర్వాత కూడా ఆయన బాడీ బిల్డింగ్ వదలలేదు. అలాగే చేసి మయూర అవార్డు కూడా తీసుకున్నాడు అన్న. అంత మంచి పేరు తెచ్చుకొని ప్రతి ఊరు, ఇక్కడే కాదు, kadapa జిల్లాలోనే కాదు, ఆంధ్రప్రదేశ్లోనే కాదు, మన ఇండియాలోనే చెన్నై, బెంగళూరు, మహారాష్ట్ర ఇలాంటి ఇలాంటి చోట కూడా శంషీర్ అంటే ఒక సుపరిచితుడు. ఇప్పుడు మెయిన్ మనం ఈ మీటింగ్ పెట్టేదానికి కారణం ఏమనంటే, శంషీర్ అన్న గారి పేరు మీద ఒక కాంపిటీషన్ చేయాలి, ఒక టైటిల్ పెట్టాలి అని mister Rayalaseema tiger Shamshuddin mister Rayalaseema tiger Shamshuddin mister Rayalaseema మార్చి పదో తేదీ పెట్టాలని చెప్పేసి kadapa జిల్లా బాడీ బిల్డింగ్ అసోసియేషన్ వారి శిష్యులు అందరూ నిర్ణయించారు. రాయలసీమ తర్వాత కూడా మేము నేషనల్ చేద్దాము అనే ఆలోచన వాళ్ళ ప్రియ శిష్యులకు కూడా ఉంది. రాయలసీమలో మేమంతా మాట్లాడుకొని అనౌన్స్ చేద్దాము, నేషనల్ కాంపిటీషన్ కూడా కడపలో జరుగుతుంది. మిస్టర్ ఇండియా మిస్టర్ ఇండియా కూడా టైటిల్ కూడా అప్పుడు అన్న పేరు మీదనే ఉంటుంది. అన్న అన్న ప్రతి ఒక్కరికి జ్ఞాపకార్థంగా ఉండాలని చెప్పేసి ఇది అన్న ఫోటో, ఇది అన్న ఫోటో చూడండి.
ఏ తుడిచి తుడుచు తుడిచి బే.
మిస్టర్ ఆంధ్రాగా ఆ టైంలో బాడీ బిల్డింగ్లో వీళ్ళ కుటుంబం కూడా ఈరోజు స్పోర్ట్స్కి ఉంది. వీళ్ళ సొంత తమ్ముడు వెయిట్ లిఫ్టింగ్లో ఖాదర్ బాషా అనే అతను రైల్వేలో జాబ్ చేస్తున్నారు. స్పోర్ట్స్కి అంకితం వీళ్ళ కుటుంబం. ప్రతి ఒక్కరికి మంచి దారిలో తీసుకెళ్ళి ఆ తర్వాత బాడీ బిల్డర్స్ బాడీ బిల్డింగ్కే పరిమితం కాకూడదు, సోషల్ యాక్టివిటీస్గా పది మందికి ఉపయోగపడాలని చెప్పేసి రక్తదానాలు కూడా చేసుకుంటూ, రక్తదానం ఆయన చేస్తూ, ఆయన కుటుంబీకులతో చేపిస్తూ, స్టూడెంట్స్ కూడా రక్తదానం చేపిస్తూ ప్రొద్దుటూరులోనే మంచి పేరు తెచ్చుకున్నారు. అలాగే మన ప్రొద్దు మన కడప పట్టణంలో ఖూన్ కరిష్తా అని చెప్పేసి రక్త సంబంధం, ఖూన్ కరిష్తా అంటే హిందీలో తెలుగులో రక్త సంబంధం, ఆయనను బాడీ బిల్డింగ్ అసోసియేషన్లో ప్రెసిడెంట్గా పెట్టి మనమంతా కలిసి చేయాలని చెప్పేసి ఎంతో మందికి జిమ్ నుంచి అయితేనేమి, బయట స్టూడెంట్స్ అయితేనేమి, కడప జిల్లాలో ప్రతి జిమ్ నుంచి కూడా రక్తదానం చేసే వాళ్ళు తయారైనారంటే ఈరోజు శంషీర్ అన్న చలువైనంత. ఆయన లేకపోతే ఈరోజు కడప జిల్లా వేరే జిల్లాలకు కాదు, స్టేట్కే పోటీ పడేది కాదు. నూర్, ఖాజా, అర్షద్, నాగరాజు ఫిజికల్ ఛాలెంజ్లో నాగరాజు ఎన్నో మెడల్ సంపాదించారు. అలాగే ఆయన నాగార్జున, అలాగే ఆయన ప్లేస్ ఇంకొక నటరాజ్, ఏజాజ్, వీళ్ళందరూ శిష్యులు. అందుకోసమే ఈ మీటింగ్ పెట్టడానికి ముఖ్య కారణం ఏమన్నా అంటే మన తారీఖు మొదటిగా ఆయనే కాల్ చేసి, అన్న ఇట్లా మనం కాంపిటీషన్ చేద్దాం ఒకటి, అన్న జ్ఞాపకార్థన ఎప్పటికీ మర్చిపోకూడదు ఎవరు, ఇప్పుడే మనము పెట్టేస్తాము తొందరగా, మళ్ళీ రంజాన్ వస్తుంది కదా అని మార్చి పదో తేదీ ఆదివారము మిస్టర్ రాయలసీమ నాలుగు జిల్లాలు కలిపి ఒక కాంపిటే బాడీ బిల్డింగ్ కాంపిటీషన్ జరుపుతుంది. దీనికి పాత్రికులు, మీడియా మాకు సపోర్టుగా ఉంటారని చెప్పేసి ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన నా స్నేహితులందరికీ, బాడీ బిల్డింగ్ అసోసియేషన్కి కృతజ్ఞతలు తెలుపుతున్నాను.